Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Serious side మా, concentrate. Kaivalya. Peacock.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ Shanvi. World book of record అనేది చిన్న విషయం కాదు. ఈ రికార్డ్ని చాలామంది చాలా రికార్డ్ సృష్టించారు. కొంతమంది వరల్డ్స్ టాలెస్ట్ పర్సన్ అని, కొంతమంది వరల్డ్ స్మాలెస్ట్ పర్సన్ అని, లేదు అంటే ఒక ఫీమేల్కి లాంగ్ బియర్డ్ ఉంది అని, ఇలాంటి రికార్డ్స్ ఎన్నో చూసాము. కానీ ఇప్పుడు ఈ రోజు 4 months baby world record సృష్టించింది, నోబుల్ వరల్డ్ రికార్డ్. అది చిన్న విషయం కాదు. ప్రపంచమంతా ఆ పాప కోసం మాట్లాడుకుంటుంది. మరి ఆ పాప ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్లో నందిగామ అనే విలేజ్లో ఈ 4 మంత్స్ బేబీ ఉంటుంది. ఈరోజు ఫోటో చూస్తున్న బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది. ఈ పాప పేరే కైవల్య. ఈ పిల్ల నందిగామలో ఉంటుంది. అండ్ ఈ పాప వాళ్ళ మదర్ హేమ. ఈ మదర్ ఏంటి అంటే తన డాటర్లో ఉన్న స్పెషల్ టాలెంట్ని ఐడెంటిఫై చేసింది. ఆ టాలెంట్ ఏంటి అంటే ఈ పాప నియర్లీ 120 కార్డ్స్ వరకు ఐడెంటిఫై చేస్తుంది. లైక్ ఏంటి అంటే వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, యానిమల్స్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ ఫోటోగ్రాఫ్స్ ఏ ఫోటో చూపించినా సరే ఇట్టే పసిగట్టేస్తుంది. మనకి కొన్ని ఫొటోస్ చూస్తే మనం ఆ పేర్లను ఐడెంటిఫై చేయలేము. అలాంటిది 4 మంత్స్ బేబీ ఒక ఫోటోని చూపించి ఈ వెజిటేబుల్ పేరు చెప్తే ఆ వెజిటేబుల్ పట్టుకుంటుంది. సో ఇది చిన్న విషయం కాదు, ఆ పేరెంట్స్కి చాలా గర్వకారణం. ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, మన మొత్తం ఇండియా కూడా గర్వకారణమైన రోజు. మరి ఈ వరల్డ్ రికార్డ్ కదా స్టోరీ ఏంటి అంటే వాళ్ళ మదర్ తన కూతురులో ఉన్న ఒక స్పెషల్ టాలెంట్ని ఐడెంటిఫై చేసి దీన్ని ఇక్కడే ఆగిపోకూడదు, ప్రపంచమంతా నా కూతురు కోసం తెలియాలి అని చెప్పేసి వరల్డ్ రికార్డ్ కోసం వెతికింది. ఫస్ట్ తను ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ని కాంటాక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏమన్నారు అంటే ఏజ్ లిమిట్ అనేది ఉంటుంది. ఈ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్కి ఏంటి అంటే ఒకళ్ళు వాళ్ళ నేమ్ నమోదు చేసుకోవాలి అంటే ఇంచుమించు ఒక 1 ఇయర్ అయినా ఉండాలి అని. సో ఈ పాపకు చూసుకుంటే 4 మంత్స్. సో వాళ్ళు అంగీకరించలేదు. ఆ తర్వాత ఏజ్ లిమిట్ లేని రికార్డు ఏముంది అని వాళ్ళ మదర్ హేమ కనుక్కుంటే నోబుల్ వరల్డ్ రికార్డ్స్ అనే ఒక రికార్డు ఉంది అని చెప్పేసి ఆ పాప ఐడెంటిఫై చేసిన 120 ఫొటోస్ ఏవైతే ఉన్నాయో అది రికార్డ్ చేసేసి నోబుల్ వరల్డ్ రికార్డ్స్కి సెండ్ చేస్తే వాళ్ళు చూసి వాళ్ళ దగ్గర కొన్ని డీటెయిల్స్ సేకరించి సో ఈ రోజు అంటే 2 మంత్స్ బ్యాక్ ఆ పాపకి నోబుల్ వరల్డ్ రికార్డ్ని ఇచ్చారనమాట. సో ఈ రోజు మన ఇండియా మాత్రమే కాదు, మన ఏపీ మాత్రమే కాదు, టోటల్ వరల్డ్. ఎందుకంటే 4 మంత్స్ బేబీ, అఫ్ కోర్స్ నేనన్నా సరే కొన్ని ఫొటోస్ని ఐడెంటిఫై చేయలేను, కొన్ని వెజిటేబుల్స్ ఆ నేమ్స్ కూడా నేను రికగ్నైజ్ చేయలేను. ఈ పేరు చెప్తే ఇదా ఏం వెజిటేబుల్ అనేదాన్ని. అలాంటిది 4 మంత్స్ బేబీ అంటే not a small thing. So ఈ రికార్డ్ ఏదైతే ఆ పిల్ల సాధించిందో తన ఫ్యూచర్కి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అండ్ ఇలాంటివి చూసి చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్లో ఉన్న టాలెంట్ని కూడా ఐడెంటిఫై చేయాలని నేను అనుకుంటున్నాను. And all the best and congrats to Kaivalya.
Serious side మా, concentrate. Kaivalya. Peacock.